ఏంది కోహ్లీ బ్రో, ఈ సీజన్ నువ్వు అనుకున్నట్టే అందరు ఇంగ్లాండ్ ప్లేయర్లను పట్టుకొచ్చినావు. కెప్టెన్సీ నువ్వు చేస్తావు కావచ్చు అని అందరు అనుకునే టైంకి రజత్ పాటిదార్కి ఇచ్చిల్లు. లాస్ట్లో ప్లాన్ ఎందుకు చేంజ్ అయింది? ప్లాన్ చేంజ్ అవ్వడు ఎక్కడిదివే రోహిత్, ఫస్ట్ నుంచి గిదే ప్లాను. ఒక్కసారి కెప్టెన్సీ వదిలేసినాక మళ్ళీ తీసుకునే ముచ్చటే లేదు. అంజి సినిమాల లాస్ట్కి చిరంజీవి అమృతం దాగిన విలన్ని శివలింగం ముట్టుకోమని మోసం చేద్దామని చూస్తాడు. మా ఆర్సీబీ ఫ్యాన్స్ కూడా నన్ను గట్లనే మోసం చేద్దాం అనుకున్నారు, కానీ నేను మోసపోను. అంటే నన్ను మోసం చేసిల్లా అన్నా మరి? తమ్ముడు, నేను నువ్వు ఒక్కటేనా చెప్పు? నేను పదకొండు సంవత్సరాలు కెప్టెన్సీ చేసి వదిలేసిన, అయినా ఆర్సీబీ టీంకి కెప్టెన్సీ అంటే వట్టిదే అనుకుంటున్నావా? ఒక్క ట్రోఫీ గెలవకపోయినా సిఎస్కే ఎంఐతో సమానంగా ఫ్యాన్ బేస్ ఉన్న టీం మనది. మన టీంకి ఇప్పటివరకు కెప్టెన్సీ చేసిన ప్రతి ప్లేయరు వాళ్ళ ఇంటర్నేషనల్ టీంకి కెప్టెన్సీ చేసిన వాళ్ళే. కానీ నువ్వు మన ఇండియన్ టీంలో ఇంకా పర్మనెంట్గా ప్లేస్ సెట్ చేసుకోక ముందుకే నీకు మన ఫ్రాంచైజీది కెప్టెన్సీ వచ్చిందంటే ఇప్పటి నుంచి నీ రేంజ్ ఎక్కడికో పోతుంది ఇక. Thanks అన్నయ్య, అడగకుండానే ఆర్సీబీలో ప్లేస్ ఇచ్చావు, ఇప్పుడు కెప్టెన్సీ కూడా ఇచ్చావు. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలనన్నా? కుదిరితే ఒక ట్రోఫీ గెలిపి తమ్ముడు, అంతకంటే ఏం కావాలి? షూర్ అన్నయ్య, ఈసాల కప్పు మనదే. అయినా కోహ్లీ, నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇంతవరకు డీసీ కూడా వాళ్ళ కెప్టెన్ని అనౌన్స్ చేయలేదు. అంతెందుకు, లాస్ట్ ఇయర్ ట్రోఫీ గెలిచిన కేకేఆర్ టీం వాళ్ళ కొత్త కెప్టెన్ ఎవరో ఇంకా చెప్పలేదు. కానీ ఆ విషయాన్ని ఎవరు పట్టించుకోకుండా మీరు కెప్టెన్ని అనౌన్స్ చేయంగానే మొత్తం న్యూస్ రచ్చ రచ్చ అవుతుంది. R C B fans must be crazy. అట్లుంటుంది మరి మా ఆర్సీబీతోని. మేము ఏం చేసినా సెన్సేషనే. ఒకప్పుడు నేను అవసరం లేదని రిలీజ్ చేసిన గిదే ఆర్సీబీ టీము ఇప్పుడు నేనే కావాలని నన్ను కెప్టెన్ చేసింది. ఆర్సీబీని ఫస్ట్ టైం ట్రోఫీ గెలిపించి పాటిదార్ పవర్ ఏందో చూపులు ఉన్నప్పుడే మనం చేయలేకపోయినాం. ఇప్పుడు పది టీములు. నిన్ను కెప్టెన్ చేసింది నువ్వు ఎంబటే ట్రోఫీ గెలిపించాలని కాదు, వచ్చే మూడు సంవత్సరాల సైకిల్లో ఏదో ఒక సంవత్సరంలో గెలిపిస్తే చాలు, అదే హ్యాపీ. మొన్న సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో మా మధ్యప్రదేశ్ టీంని ఫైనల్ దాకా తీసుకుపోయినా. నువ్వేం బాధపడకన్నా, ఇక్కడ కూడా గదే రిపీట్ చేస్తా. ఆ ఫైనల్లో మీ మీద గెలిచింది నేనే, లాస్ట్ ఇయర్ ఐపీఎల్లో కేకేఆర్ని గెలిపించింది నేనే, ఇప్పుడు పీబీకేఎస్ తరపున ఫ్రెష్గా కెప్టెన్ చేయబోయేది కూడా నేనే. Welcome to the captaincy Patidar. Patidar తమ్ముడు, ఈ సీజన్ ఫస్ట్ మ్యాచ్ మనిద్దరికే పడ్డది, అది కూడా మా ఈడెన్ గార్డెన్స్లా. రసలు, రింకు, నారాయణ, వరుణ్ చక్రవర్తి, నేను మీకోసం వెయిట్ చేస్తాను రాళ్ళి. అరే పాటిదార్ బ్రో, మొన్ననే ఇంగ్లాండ్ ప్లేయర్లను మొత్తం అవుట్ ఆఫ్ ఫామ్ చేసి పంపించినాం. మా స్కై ఏమో ఇవ్వనికి నాడు, తిలక్ వర్మ ఏమో కన్సిస్టెంటు, రోహిత్ అన్న కూడా మొన్ననే ఫామ్లోకి వచ్చిండు. నువ్వేమో ఫస్ట్ టైం కెప్టెన్సీ చేస్తాను. సరే చూద్దాం తీ, ముంబైకి అయితేరా. మాకిద్దరు ఓపెనర్స్ ఉన్నారు, ఇద్దరు లెఫ్ట్ హ్యాండర్లే. టీ ట్వంటీ ర్యాంకింగ్స్లో ఒకరు నెంబర్ వన్, ఇంకొకరు నెంబర్ టూ. ఇక వీళ్ళతో పాటు ఇంకో డేంజర్ బ్యాట్స్మెన్ని పట్టుకొచ్చింది మా కావ్యక్క, ఈశాన్ కిషను. ఈసారి డీకే కూడా లేడు మీ పరువు కాపాడడానికి. కుదిరితే రెండు వందల ఎనభై, లేకుంటే రెండు వందల యాభై ప్రిపేర్ అయ్యే ఉప్పలకి రా పాటిదారు.
ఏందివే మీరందరూ, పిల్లగాడు కొత్తగా కెప్టెన్సీ తీసుకున్నాడు, కంగ్రాచులేషన్స్ చెప్పాలి కానీ భయపెడదామని చూస్తాళ్ళు. అంటే మీరు ఎప్పుడు ఇంతకుముందు ఐపీఎల్లో మాతో ఓడిపోయినట్టే మాట్లాడతాళ్ళు. గిదే పాటిదారు లాస్ట్ ఇయర్ హాఫ్ సెంచరీల మీద హాఫ్ సెంచరీలు కొట్టి సీజన్ సగం అయినాక లాస్ట్కున్న మా టీంని ప్లే ఆఫ్స్కి క్వాలిఫై అయ్యేటట్టు చేసిండు. ఇక ఇప్పుడు కెప్టెన్ అయిండు. ఇక బ్యాటింగ్ ఎట్లుంటుందో మీ ఇమాజినేషన్కి వదిలేస్తున్నా. ఏ వాళ్ళు భయపెడితే భయపడేటోన్నైతే గీ ఆర్సీబీ టీంకి కెప్టెన్సీ ఎందుకు తీసుకుంటా కోహ్లీ అన్న? ప్రతి టీంని పర్ఫెక్ట్ ప్లానింగ్తో ఫినిష్ చేసి మనల్ని ప్లే ఆఫ్స్కి తీసుకుపోతా. ఆర్సీబీ టీంతో ఆడాలంటే దడ దడ పుట్టాలే. పాటిదార్ తమ్ముడు, A B de Villiers, Chris Gayle, Shane Watson ఉన్నప్పుడే మీ టీంని సైలెంట్గా సైడ్ చేసి నేను ధోనిపై ట్రోఫీలు పంచుకున్నాం. ఇప్పుడు సగం ఇంగ్లాండ్ టీంని వేసుకొచ్చి ట్రోఫీ గెలుస్తా అంటే ఎట్లా చెప్పు? అప్పుడు వేరు ఇప్పుడు వేరు రోహిత్ అన్న. అప్పుడు అందరు స్టార్ ప్లేయర్ల మీద ఫోకస్ పెట్టి మేము ట్రోఫీ గెలవలేకపోయినాం. అందుకే ఈ సీజన్ స్టార్ ప్లేయర్లను కాకుండా మా టీంకి అవసరం ఉన్న ప్లేయర్లనే తీసుకున్నాం. మీ టీములలో ఎంతమంది స్టార్ ప్లేయర్లైనా ఉండొచ్చు, రికార్డులన్నీ మీ వైపే ఉండొచ్చు, కానీ గిదే ఇంగ్లాండ్ ప్లేయర్లతోని విరాట్ కోహ్లీ అన్న సపోర్ట్తోని నేను రంగంలోకి దిగుతా. బౌలింగ్లో మా భూవీబాయ్ ఉన్నాడు, బ్యాటింగ్లో కింగ్ ఉన్నాడు, మిడిల్ ఆర్డర్లో రఫ్ ఆడించడానికి నేనున్నా. Let's meet in the I P L. ఏంది రోహిత్ బ్రో, టీం మొత్తం కెప్టెన్లనే పెట్టుకొని మీరు లాస్ట్ ఇయర్ లాస్ట్లో ఉన్నారు, కానీ మేము క్వాలిఫై అవ్వడానికి ఫైవ్ పర్సెంట్ ఛాన్స్ ఉన్న స్టేజ్ నుండి క్వాలిఫై అయినాం. ఐపీఎల్లో ఏ టీం ఏ టీంని ఎప్పుడు ఓడిస్తుందో ఎవ్వరు చెప్పలేరు. ఈసారి మా పద్ధతి, విధానం, ప్లానింగ్ మొత్తం మార్చినాం. అది హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా మీకు ఐపీఎల్ స్టార్ట్ అయినాకనే తెలుస్తుంది. Let's meet in the I P L. So friends, నిన్న వీడియో పెట్టినాక మన వాళ్ళందరూ ఆర్సీబీ కెప్టెన్ అనౌన్స్మెంట్ మీద వీడియో చేయన్నా అన్నారు. మన పని దేన్నైనా సర్కాస్టిక్గా చెప్పి నవ్వించడమే. సో ఈ వీడియో కూడా మీకు నవ్వు తెప్పించిందని అనుకుంటున్నా. సో చూసి ఎంజాయ్ చేయండి అంతే. వీడియోలో ఉన్న మిగిలింది ఏది మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ మిమ్మల్ని నవ్వించడం కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇక ఆర్సీబీ కెప్టెన్సీ మీద నా ఒపీనియన్ చెప్పాలంటే మంచిదనే చెప్తున్నా. ఎందుకంటే ఒకప్పుడు ఐపీఎల్లో ఎంఎస్ ధోని, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, అజింక్య రహానే, శిఖర్ ధవన్ వీళ్ళందరూ కెప్టెన్సీ చేస్తుండే. సో అప్పుడు ఒక ఫీల్ ఉంటుండే. ఇక ఇప్పుడు విరాట్ కోహ్లీ కెప్టెన్సీ తీసుకున్నా కానీ అపోనెంట్స్ ఎవరు ఉంటారు, అందరు కొత్త కెప్టెన్సే. వాళ్ళకి అగేనెస్ట్గా విరాట్ కోహ్లీ కెప్టెన్సీ చేసి ప్రూవ్ చేసుకోవాల్సింది ఏం లేదు. సో అన్ని టీంలకు యంగ్ ప్లేయర్సే కెప్టెన్ ఉన్నప్పుడు ఆర్సీబీకి కూడా కొత్త ప్లేయరే కెప్టెన్ ఉంటే బాగుంటుంది. విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ కూడా దీన్ని పాజిటివ్గానే తీసుకోవాలి, ఎందుకంటే కింగ్ కోహ్లీ రేంజ్ వేరు. సో మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.